మెదక్ జిల్లా పెద్దశంకరంపేట కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో శ్రీ సంతు సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. బంజారా సేవాలాల్ సంఘం ప్రతినిధి రమేష్ నాయక్ మాట్లాడుతూ, సేవాలాల్ మహారాజ్ 3500 పైచిలుకు గోసంతిని పెంచి గోవు ద్వారా దేశ మనుగడ ఉంటుందని, గోవును తల్లిగా భావించి సేవాలాల్ మహారాజ్ బ్రహ్మచారిగా ఉంటూ తన జీవితకాలంలో ఒక్క గోవును కూడా కసాయవానికి అమ్మకుండా పెంచి అందరికీ మంచి సందేశాన్ని పంపిన ఆదర్శప్రాయుడని అన్నారు. అలాగే ప్రభుత్వాలు బంజారా గిరిజనులకు వివక్ష చూపుతున్నాయని, శంకరంపేట మండలంలో 13 తండాలు ఉండగా సేవాలాల్ జయంతి జరుపుకోవడానికి కనీసం ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఈ ప్రభుత్వమైనా పెద్దశంకరంపేట కేంద్రంలో బంజారా కమ్యూనిటీ హాల్ను మంజూరు చేయాలని, బంజారా జనాభాలో ఎక్కువ మంది నిరుపేదలే ఉంటారు కాబట్టి అందరికీ ప్రభుత్వ పథకాలు అందరికీ అందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ జంగం శ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాయని మధు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాజేందర్ గౌడ్, దేవేందర్, కల్లలి పెరుమాల్ గౌడ్, ఎంపీడీఓ రఫీక్ హునీసా, ఎంఆర్ఓ గ్రేసీభాయ్, ఎంపీటీసీ రాజు, విఠల్, గోపాల్, రమేష్, సుభాష్, గోపాల్, ప్రవీణ్, సర్దార్ అధిక సంఖ్యలో తండా ప్రజలు పాల్గొన్నారు.
సద్గురు సేవాలాల్ महाराज की जय। तपस्वी रामराव महाराज की जय। अवतारी जेठालाल महाराज की जय। सामकी माता की जय। साते भवानी माता की जय। जय भवानी।
Madam, MPDO madam. MRO madam వచ్చింది.
నిన్న సార్ లేకుండే.
Sir, sir, MP sir.
Hello.
Rajanna.
మళ్ళీ చేస్తా. సేవాలాల్ మహారాజ్.
మేడం బలారు.
మేడం. సరే మేడం.
మేడం రాండి.
సార్, ఉండండి, ఉండండి, ఉండండి. ఎంపీ సార్, ఎంపీ సార్ కొట్టండి సార్. ఎంఆర్ఓ మేడం వస్తాడు. దా కుమారన్. ఎంఆర్ఓ మేడం. వస్తాను మేడం.
काय समाधान केस और वन वाते को तो मालूम है थमो।
चार लगाणो बोटो।
अब कत चार गुडी कत समजा रही? हाँ? काय घ्यायची? बस। चारी चार ना कत हो जाए? चारी चार गुडी ना। केवढं फनाळा तार साडू?
సేవాలాల్ 280 జయంతి పురస్కరించుకొని మేము అందరూ శంకరపేట మండలం చుట్టూ 13, 14 తాండాలు ఉన్నాయి. ఆ విలేజ్లో అందరం కలుసుకొని సేవాలాల్ జయంతి జరుపుకోవడం జరిగింది. కాకపోతే మాకు అసలు బాధాకర విషయం ఏంటంటే శంకరపేట మండలం చుట్టూ తాండాలు దగ్గర దగ్గర 2-2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు చుట్టూ ఉన్నాయి. అంత దగ్గర ఉండి కూడా శంకరపేటలో మాకు అసలు సేవాలాల్ జయంతి జరుపుకోవడానికి కూడా ప్లేస్ ఇవ్వకపోవడం ఇది ఒక బాధాకర విషయం. ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ శంకరపేట మండలం చుట్టూ అసలు ఎస్టీ వాళ్ళు ఉన్నారా, బంజారా జాతి వాళ్ళు ఉన్నారా లేరా అన్నట్టు ఉన్న బదులు ఖాళీ ఓట్లు మాత్రం పరిమితం అవుతున్నాం మేము. మా కూడా ప్రభుత్వం గుర్తించి ఈ మండల ఓటర్లు కానీ మిగిలిపోకుండా మా కూడా మా మీద దయతోచి ఏడైనా జాగా ప్లేస్ ఇక్కడ దేవుని ఇక్కడ జరుపుకోనికి ఈ మండలం కాకుండా ఆడ సేవల ఫంక్షన్లు కాకుండా ఎందుకు జరుపుకోవాలి? మేము కూడా మేము అందరితో సమానం ఉన్నాం కదా. మేము కూడా మా సేవాలాల్ మహారాజ్ అన్నట్టు ఢిల్లీలో జెండా వేయాలని చెప్పారు మాకు. అప్పుడు ఢిల్లీలో శంకరపేట మండలం జెండా ఎగిరే జాగలేదు మాకు, ఇంకా ఢిల్లీ దాకా మాకు ఎడ కొనిస్తారు. ఈ ప్రభుత్వాలు మా మీద కూడా కొంచెం ఈ బంజారా వాళ్ళు ఉన్నారు.